జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 25,000 మెజార్టీతో గెలిచిన సందర్భంగా బొమ్మనపల్లి కాంగ్రెస్ గ్రామ శాఖ తరపున బాణా సంచా కాల్చి, స్వీట్ల పంపిణి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు మాచమల్ల రమణయ్య, కార్యదర్శి మడమడకల రాజిరెడ్డి, గుజ్జుల తిర్మల్ రెడ్డి, బడుకోలు దేవేందర్ రెడ్డి, కానుగంటి సత్యం రెడ్డి, గాజుల అంజిరెడ్డి, చింత నిప్పుల వెంకన్న, యాంసాని కనకవ్వ, మిట్టపెల్లి ఆదర్శ్, సుకోసి సమ్మయ్య, బద్ది పడిగే సమ్మిరెడ్డి, చట్ల మొగిలి, మల్లిఖార్జున్ రెడ్డి, మాచమల్ల కిషోర్, కత్తుల దేవేందర్, కొమిరే కుమార్, కరివేద ఈశ్వర్ రెడ్డి, చట్ల ఓదయ్య, చట్ల శ్రీను, మామిడి రాజు, మామిడి వెంకన్న, మామిడి శ్రీను, సదానందం, సమ్మిరెడ్డి, కుందేళ్ల మల్లయ్య, దేశిని రమేష్, కత్తుల రాజు, కొంకట రవి తదితరులు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రజా పాలన!